Oorugallu Pattanamandu Taduvai మండలం మేడారమానే గూడెమునందు చిలకల గట్టు కొండరా చుట్టూ ఆవేడ పెట్టు దూరమున కోయగొండుల గుడిసెలు ఆకుల మూలతో ఆకలి తీరక మలమల మాడే కడుపులు ఆడవి బిడ్డల అలవటింపులు చూసి అమ్మోరు సమ్మక్కె కన్నీరుగా ఆర్చేరా. అగో వచ్చేరో గిరిజన బిడ్డల కష్టాలు తీర్చగా వచ్చేరో తెచ్చేరో తన వెంటే సిరుల రాసులెన్నో మరి తెచ్చేరో. సమ్మక్క చరితాన్ని వీనరే మా సారలమ్మ కథగనరే, సమ్మక్క చరితాన్ని వీనరే మా సారలమ్మ కథగనరే.
అయ్యోరో, మా తల్లికి మీరే పేరెట్టండి స్వామి.
ఈ బిడ్డ మీకు ప్రాప్తించిన గడియ మాఘశుద్ధ పౌర్ణమి, గురువారం, పుబ్బా నక్షత్రం. ఎంతటి శుభ సమయం! నీ బిడ్డ యోగజాతకురాలు. ఈ అడవి బిడ్డలకు అమ్మగా, ఈ లోకానికే తల్లిగా అవతరించిన సాక్షాత్తు శక్తిస్వరూపిణి ఈ బిడ్డ. కోయజాతి ఇలవేల్పుగా, ఆపదముక్కుల తల్లిగా రానున్న కాలంలో పూజలు అందుకుంటుంది.
ఓ మంచి పేరు పెట్టండి సామి.
బిడ్డ నక్షత్రాన్ని బట్టి జన్మనామం సాతో మొదలవుతుంది. అమ్మవారి సహస్రనామం సానే గనక సమ్మక్క అని పిలుచుకుందాం.
తల్లి పేరు సమ్మక్కట, అయ్యోరు సెలవిచ్చారు.
సమ్మక్క అమ్మోరు పేరులా ఉందే.
ఆ సామే చక్కగా చెప్పిండ్రు. ఇక గూడెం గూడెం సంబరాలు చేసుకుంటాది. మా మనసు నిండింది, మా ఇంట మమతా పండింది. ఇక గూడెం బతుకుల్లో బతుకంతా పండగే దొరా.
కుర్రో కుర్రు, గూడానికే కొత్త కళ వచ్చింది దొర. కోన అమ్మోరు తల్లా అచ్చం అమ్మలా ఉందొరా.
అచ్చంగా అమ్మోరు కాదు, సాక్షాత్తు వనదుర్గే మీకోసం సమ్మక్కగా అవతరించింది. రానున్న భవిష్యత్తులో కాబోయే చరిత్రకు ఆది అంతం లేని మూలం కానున్నది. ఆదిశక్తి అంశే ఈ గూడానికి తల్లి, అడవికి అమ్మా కానున్నది. ఇది సత్యం. తదాస్తు.
సమ్మక్క తల్లికి జై! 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 సమ్మక్క తల్లికి జై! జై!